హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను ఫ్రెండ్స్. ఇదిగోండి, ఈరోజు సండే స్పెషల్ అయితే నేనైతే గారెలు అయితే వేస్తున్నాను. ఫస్ట్ టైం ఫ్రెండ్స్, అసలు ఫస్ట్ టైం. అసలు నేను ఒకసారి మా రిలేటివ్స్ ఒకరికి మ్యారేజ్ అయితే గారెలును చికెను పలావ్ పెడతారు కదా, అప్పుడు అయితే గారెలు వేయడం రాలేదు. నాకు చాలా సిగ్గుగా అనిపించింది. ఇంక ఈసారి మాత్రం ఈరోజు సండే కాదు, ఎలాగైనా గారెలు వేయాలని నేను నుంచి ప్రిపేర్ అయ్యి ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదిగో వేసాను. చాలా బాగున్నాయి ఫ్రెండ్స్, చాలా బాగా వచ్చాయి నిజంగా. ఇదిగోండి, మెత్త మెత్తగా లోపల కరివేపాకు, ఉల్లిపాయ ఇలాంటివి వేసాను ఫ్రెండ్స్. నాకు చాలా ఇష్టం కరివేపాకు. అలాగే చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి లాస్ట్కి వచ్చేసి వేస్తున్నాను. ఇంతకీ మీరేం టిఫిన్ చేసుకున్నారో అయితే కామెంట్ చేయండి. ఈరోజు సండే స్పెషల్ నేను ఏమేమి వేస్తానో మీకైతే చూపిస్తాను ఫ్రెండ్స్. అలాగే చట్నీ కూడా ఉంది, చట్నీ చూపిస్తాను ఎలా చేశాను. ఇదిగో ఫ్రెండ్స్, ఇప్పుడే చట్నీ చేసా. పల్లీలు, పుట్నాలు, కొత్తిమీర చట్నీ. ఇదైతే తాలింపు పెట్టాలి ఫ్రెండ్స్. నేనైతే తాలింపు పెట్టను ఫ్రెండ్స్, ఎందుకంటే పప్పులు గట్ట పెద్దవాళ్ళు కదా అమ్మమ్మ తాతయ్య, అవి పళ్ళు తగిలితే కొంచెం పళ్ళు వల్ల ఇబ్బంది అవుతుందని తాలింపు పెట్టను. ముందు ఫ్రై చేసేస్తాను బాగాను, అంతే, పచ్చివాసన పోయేదాకా చేస్తాను ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, నేనైతే ఇందులో కొత్తిమీర, జీలకర్ర, ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసుకుని ఫ్రై చేస్తున్నాను. గారెలు అయితే నేనైతే ఫస్ట్ టైం వేస్తున్నాను ఫ్రెండ్స్. భలే వచ్చాయి నిజంగా, చాలా బాగా వచ్చాయి. నేను సండే స్పెషల్. ఇంతకీ మీరు సండే స్పెషల్ ఏం చేసుకున్నారో కామెంట్ చేయండి. ఇదిగోండి, ఈ విధంగా వచ్చాయి. ఇదిగోండి ఫ్రెండ్స్, చాలా బాగా వచ్చాయి, మెత్త మెత్తగా భలే ఉంటాయి. ఆ ఫోటో దిగదు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది అలాగే అది. ఆపే. మా అమ్మమ్మకి అయితే టిఫిన్ పెట్టాను. ఎలాగున్నాయి అమ్మమ్మ?
బాగానే.
బాగున్నాయా? చట్నీ ఎలాగుంది?
చట్నీ బాగానే ఉంది.
సూపరా? ఇదిగోండి ఫ్రెండ్స్, చట్నీ, గారెలు ఇక్కడ ఇక్కడ పెట్టేసాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే మార్నింగ్ అయితే ఇగోండి గారెలు అయితే వేసాను కదా. ఇప్పుడైతే మధ్యాహ్నం భోజనానికి అయితే పప్పుచారు ఫ్రెండ్స్. పప్పుచారులో కొత్తిమీర వేసాను. నాకు కొత్తిమీర గట్ట వేసేవని చాలా ఇష్టం. ఈసారి ఈరోజు అమ్మమ్మ అయితే కొత్తిమీర తీసుకుంది ఫ్రెండ్స్. పొద్దున్నే వచ్చేసారు కొత్తిమీర ఆయన. ఇప్పుడైతే తాలింపు పెట్టేసుకోవాలి, బాగా మరగబెట్టాలి. చూడండి, ఇక్కడ దాగబెట్టాను పప్పుచారు, ఇంక ఇక్కడ దాగబెట్టా.
మరుగుతుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ కొత్తిమీర చూడండి, కట్ట గోంగూరలా ఉంది, పొడుగ్గా ఉంది కట్ట. కొంచెం పప్పుచారులోకి వేయాలి, గారెలోకి వేయాలంటే కొంచెం ఇంత పెట్టారు. విడిగా అయితే రెండు కట్టలు ఇచ్చారు, మళ్ళీ ఇంత కొత్తిమీర పెట్టారు ఫ్రెండ్స్. ఇదిగోండి ఈ కొత్తిమీర పప్పుచారులో తాలింపు పెడతా, బాగుంటుంది. మా సన్నిగాడు మా అమ్మమ్మ చూడండి కూర్చున్నారు. సన్నీ, సన్ తల్లి, సన్ తల్లిగాడు మా అమ్మమ్మ పక్కనే కూర్చుంటారు ఫ్రెండ్స్. ఇదిగోండి మా అమ్మమ్మ ఈ రోజు ఇంటి దగ్గర ఉంది, పనికి వెళ్ళలేదు, ఆదివారం కదా. ఇదిగోండి వీళ్ళిద్దరూ ఇలాగ జంటగా కూర్చుంటారు. అమ్మమ్మ ఎక్కడ ఉంటే ఇది అక్కడే ఉంటుంది. సన్ని తల్లి, బోడి తల్లి. ఫ్రెండ్స్ ఇదిగోండి పప్పుచారు అయితే తాలింపు పెట్టేశాను. తాలింపు పెట్టిన తర్వాత నేను ఒక డబ్బా ఒక గిన్నెలో అయితే వేసుకుంటాను. ఏంటంటే ఈ కుక్కర్ గిన్నె కడిగేస్తే ఇందులో ఉంచనమాట. వాళ్ళు ఈరోజు ఫిష్ వండాలి ఫ్రెండ్స్, ఫిష్ వండాలి. కానీ మేము వెళ్ళేటప్పుడు ఫిష్ అయిపోయాయి, చేపలు. అంటే పప్పుచారు ఈరోజు పప్పుచారులోకి వడియాలు అయితే తినేటప్పుడు ఫ్రై చేస్తాను ఫ్రెండ్స్. ఇంతకీ సండే మీరు ఏం వండుకున్నారు నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను ఈరోజు అయితే పప్పుచారు, కొత్తిమీర దొరికింది కదా అని దిట్టంగా వేసేసా. నాకు చాలా ఇష్టం సాంబార్లు అయినా పప్పుచారులు అయినా ఇందులో కొత్తిమీర వేస్తామంటే చాలా ఇష్టం, కొత్తిమీర ఫ్లేవర్ అంటే నాకైతే. మీకు ఇష్టమైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఓకేనా? పప్పుచారు ఎంతమంది ఇష్టం కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మాకైతే పప్పుచారు వడియాలు, ఓకేనా? Bye friends. ఇంతకీ సండే స్పెషల్లో టిఫిన్ ఏం చేసుకున్నారో, కర్రీస్ ఏమి వండారో కామెంట్ చేయండి, ఓకేనా? బాయ్. హాయ్ ఫ్రెండ్స్, చూడండి మేమైతే ఫ్లిప్కార్ట్లో అయితే షూ అయితే ఆర్డర్ పెట్టుకున్నారు మావయ్య. ఎలా వచ్చినాయో చూసేద్దాం ఒకసారి, ఓకేనా? ఇప్పుడే వచ్చేది పార్సల్, మొన్న అయితే బుక్ చేసాం. లాగేద్దాం, చూసేద్దాం. చూడాలని ఉంది కదా. ఇదిగోండి ఫ్రెండ్స్, బుక్ చేసాం, ఎలా వచ్చినాయో చూద్దాం. షూ అయితే ఇంకా అబ్బా సూపర్ సూపర్ సూపర్, చాలా బాగా వచ్చాయి ఫ్రెండ్స్. ఇదిగోండి చాలా బాగా వచ్చాయి కదా, భలే ఉన్నాయి ఫ్రెండ్స్. ఫోటో తీయండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఫ్లిప్కార్ట్లో మీరు ఎప్పుడైనా ఆర్డర్ పెట్టుకున్నారా? ఈ ప్రోడక్ట్ మీకు కావాలంటే లింక్ అయిన కామెంట్ చేయండి ఫ్రెండ్స్, లింక్ అయితే ఇస్తాను. చాలా బాగున్నాయి, మనం పెట్టిన మనీకి అయితే వర్కౌట్ అయ్యింది, బాగుంది. ఈ వీడియో ఇంతవరకే. ఈ వీడియో ఎలా ఉన్నాయో ప్లీజ్ కామెంట్ చేయండి, ఓకేనా? Bye friends.